హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఆనియన్ పకోడీ అండి. ఎలా తయారు చేసుకోవాలో, ఏమేం కావాలో చూపిస్తాను చూడండి. చల్లగా వర్షం పడుతుంటే వేడివేడి పకోడీ అయినా బజ్జీ అయినా తినాలనిపిస్తుంది కదండి. నేను నా స్టైల్లో పకోడీ ఎలా చేస్తానో ఏంటో చూపిస్తాను చూడండి. చాలా టేస్టీగా అయితే ఉంటాయండి, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయేటట్టు. ఇప్పుడు ఏమేం కావాలో చూపిస్తానో చూడండి. కట్ చేసిన ఆనియన్ అండి, ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం, అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసిన పచ్చిమిరపకాయలండి. ఇవి ఉంటే సరిపోతాయి. ఇప్పుడు పకోడీ పిండి ఎలా కలుపుకోవాలో చూపిస్తాను చూడండి. శనగపిండి తీసుకున్నాను. ఇందులో ఒక స్పూన్ వరకు వామ్ అయితే వేసుకుంటున్నానండి. వామ్ వేయడం వల్ల మంచి ఫ్లేవరు టేస్ట్ అయితే వస్తాయి పకోడీలు. శనగపిండి కాంబినేషన్లో వామ్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు కారం వేసుకుంటున్నాను. అలాగే కొంచెం చిటికెడు వంట సోడా కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేస్తున్నానండి. నేను నా స్టైల్లో చేస్తున్నాను. కొంచెం గరం మసాలా పౌడర్ అండి. ఇవన్నీ ముందైతే మిక్స్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు వాటర్ పోసి బాగా పేస్ట్ అయితే చేసుకోవాలి. నేనైతే ఎప్పుడు పకోడీ ఇలాగే చేస్తానండి. చూసారు కదా, ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కట్ చేసుకున్నవన్నీ ఉన్నాయి కదండి, ఆనియన్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం, ఇవన్నీ కూడా ఇందులో వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసి బాగా వేడి చేసుకోవాలండి. అలా వేడైన తర్వాత ఇలా గుప్పిడితో తీసుకొని ఇట్లా వేళ్ళు విదిలిస్తూ ఉండాలి. అలా విదిలిస్తే విడివిడిగా పకోడీ చాలా బాగా క్రిస్పీగా వస్తాయండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు. నేను చూపించిన విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. చూసారు కదా, పకోడీ ఇలా ఈ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. ఇంతే అండి నా వీడియో. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching friends.